Hello friends, welcome back to our channel. ఇవాళ మీకైతే మంచి టెంపుల్ని చూపించబోతున్నాను, కాలభైరవ స్వామి. కాలభైరవ స్వామిని దర్శించుకుంటే మన సకల పాపాలు తొలగిపోతాయి, భయాలు తొలగిపోతాయి, అనుకున్నది జరుగుతుందని అంటూ ఉంటారండి. కాబట్టి అంతటి మహిమగల కాలభైరవ స్వామి ఇక్కడ నేనైతే బాలనగర్లో ఉన్న కాలభైరవ స్వామి టెంపుల్ని అయితే చూపించేస్తున్నాను చూడండి. ఇది కార్తీక మాసం, కార్తీక మాసంలో విశేషమైన పూజలు అనేవి జరుగుతున్నాయి. అలాగే పౌర్ణమి, అమావాస్య, అష్టమి తిథుల్లో కూడా కాలభైరవ స్వామికి విశేషమైన పూజలు, పంచామృత అభిషేకాలు జరుగుతాయి. అలాగే ఈ టెంపుల్లో కాలభైరవ స్వామి, అంబికామాత, ఉమామహేశ్వర స్వామి, సూర్య భగవానుడు, గణపతి, విష్ణుమూర్తి ఇలా పంచదేవులతో ఈ టెంపుల్ అనేది చాలా మహిమలు పొందుతూ ఉందండి. కాబట్టి కోరిన కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. సంతానం లేని వాళ్లకు, వివాహం తొందరగా అవ్వని వాళ్లకు ఇక్కడ త్వరగా అవుతుందని చెప్తున్నారు. కాబట్టి అంతటి మహిమగల టెంపుల్ని అందరం కూడా ఒకసారి విజిట్ చేయాలి. చాలా అంటే చాలా పవర్ఫుల్ దేవుడు అండి కాలభైరవ స్వామి. కాలభైరవ స్వామి పేరు కానీ స్తోత్రం, అష్టోత్తరం చదువుకుంటే భయాలు దరిచేరవని కూడా చెప్తున్నారు పంతులు గారు. కాబట్టి ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరే కాలభైరవ స్తోత్రము, అష్టకం అనేది చదువుతూ ఉండాలంటండి. మంగళవారం అయితే ప్రీతికరం అనేది చెబుతున్నారు కాలభైరవ స్వామికి. అలాగే కాలభైరవ స్వామికి నైవేద్యంగా మనము వడమాలను సమర్పించవచ్చంటండి. అంటే ఏదైనా ప్రసాదం తీసుకెళ్ళొచ్చు, కాకపోతే వడమాల సమర్పిస్తే దేవుడికి ఇష్టమని అక్కడ పంతులు గారు అయితే చెప్తున్నారు. అలాగే మనం ఏదైనా కోరికలు తీరినా కానీ లేదా ఏదైనా కోరుకొని గుమ్మడికాయ దీపాలు అనేవి వెలిగిస్తారంటండి. అలాగే ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి ఎవ్రీడే కూడా ఇక్కడ పంచామృతాలతో కాలభైరవ స్వామికి అభిషేకం కూడా జరుగుతుందంటండి. వీలైన వాళ్ళు ఎర్లీ మార్నింగ్ వెళ్తే కూడా చాలా మంచిదంట. భైరవ స్వామి అభిషేకం అనేది చేస్తారంట పంచామృతాలతో. ఇక్కడైతే కార్తీక మాసంలో ఇలా విశేషమైన పూజలు అనేవి జరుగుతున్నాయి. మేమైతే అనుకోకుండా టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ భైరవ స్వామి దర్శనం, ఉమామహేశ్వర సైతం దర్శనం, స్వామి దర్శనం అనేది మాకు చాలా అంటే చాలా బాగా జరిగింది. మాకైతే చాలా అద్భుతంగా అనిపించింది. దేవుణ్ణి చూస్తే చాలా మహిమలు గల దేవుడు అంటండి మేమైతే వెళ్ళాము. మీరు కూడా మీకు వీలైతే ఒకసారి దర్శనం చేసుకోండి. ఇక్కడ బాలనగర్లో ఉందండి ఈ టెంపుల్ అయితే. మేమైతే టెంపుల్లో చాలాసేపు కూర్చున్నాము. ప్రశాంతంగా కూర్చొని మనసారా ఆ భైరవ స్వామి అష్టోత్తరాన్ని కూడా చదువుకొని తిరిగి ఇంటికైతే వచ్చేసామండి. ఈ వీడియో చాలామందికి యూస్ఫుల్ అవుతుందని నేనైతే ఛానల్లో అప్లోడ్ చేశానండి. మీకు యూస్ఫుల్ అయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.